చూసాం కదా, నిరుడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ ఏడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏముందండి, వడ్ల బస్తా 1800, 2000 పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం 1350, 1400, 1400 అమ్ముతుంది.
2200, 1400 ఇవాళ.
ఏముంటాయి?
1400 అమ్ముతుంది.
కందులు 12,000 అమ్ముతున్నాయి.
ఇవాళ 5,000 6,000 అంటున్నారు.
ఇలా 5,000 అంటున్నారు. సగానికి సగం పడిపోయింది. వడ్లు పడిపోయినాయి, మిరదోట పడిపోయింది, మరి కందులు పడిపోయినాయి. రైతుకి ఏమీ లేదు.
అది
అంటే అసలు నిరుడు ఎందుకు రేట్లు ఉన్నాయి, ఈ ఏడు ఎందుకు రేట్లు లేవంటారు?
సరే, అంటే వానలు లేవు, బాగానే రేట్లు ఉన్నాయి. ఇప్పుడు వానలు ఉన్నాయి కదా, కాలువలు వస్తున్నాయి, రేట్లు లేవు.
కాలాలు వస్తున్నాయి, వానలు ఉండవు, రేట్లు లేవు.
మందు కట్ట చూడపోతేనే వందలు వందలు, వేలు వేలు, పురుగు మందులు కూడా వేలు వేలు అయ్యేది.
అంతే,
రైతు పరిస్థితి ఏం లేదు. రైతు ముండ, రైతే రాజు అన్నారు కానీ రైతు రాజు కాదు.
రైతు పరిస్థితి అయిపోయింది.
రైతు ఇప్పుడు మామూలుగా సన్యాసి అయిపోయింది. పొలం మొత్తం వేయరు. ఇంకే ఏ
అసలు ఎక్స్పోర్టింగ్లు ఉన్నాయా వీటికి, మిర్చికి ధాన్యం?
లేవు లేవు లేవు, ఎక్కడా లేకనే.
లేదు లేదు, ఎక్స్పోర్టింగ్ లేకనే కదా.
మరి దీని గురించి chandrababu naidu గారు అసలు ఏమన్నా పట్టించుకుంటున్నారా, ఆలోచిస్తున్నారు రైతుల పరిస్థితి?
ఏ ఆయన ఇష్టం, మా ఇష్టం లేదు, ఆయన ఇష్టమేగా.
అది గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం.
ఏదన్నా ఎక్స్పోర్ట్ ఇస్తే రైతులు అమ్ముకుంటారు, లేకపోతే లేదు.
అది
అంటే ఏంటంటారు మరి chandrababu naidu గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఈ 7 నెలల కాలం వ్యవధిలో ఆయన చేస్తానన్న సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు?
ఆయన ఏం చేసిండు మనకేం తెలుసు.
సూపర్ 6 లేదు, గేపర్ 6 లేదు, ఇవన్నీ అమలయ్యే కావు కదా.
అదే మహిళ వీళ్ళకి ఇవి ఇస్తానన్నాడు, అవి ఇస్తాను ఇవి ఇస్తానన్నాడు, డోకరా ఇస్తాను, డోకరా కట్టాం. ఈ డోకరా కాదు, ఇది గ్యాస్
గ్యాస్, ఉచిత గ్యాస్
డబ్బులు కట్టాం, గ్యాస్ తీసుకున్నాం. ఇప్పుడు నెల అవుతుంది పడలేదు. దానికి ఎవరు బాధ్యులు మేము? పడితే పడి, లేకపోతే లేదు, అంతే.
అంతే.
అంటే ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు అన్న డబ్బులు పడట్లేదు.
పడతలేదు, పడలేదు. ఒకరి సమయం నాకు పడలేదు.
మీకు పడలేదు. ఇంకా చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, మన ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు చదువుకునే వాళ్ళు.
అవి మనకు తెలియదులేండి, మా పిల్లలు
అమ్మఒడి పరిస్థితి.
అమ్మఒడి కూడా పడలేదు అంటున్నారు.
అమ్మఒడి లేదుగా, ఏ లేదుగా.
అది పిల్లగాళ్ళు ఉండే వాళ్ళకి తెలుసు.
ఒక్కొక్క పిల్లగాడికి 15,000 15,000 అంటున్నారు.
ఇంకా రైతు భరోసాల పరిస్థితి ఏంటంటారు? ఏటా 20,000 పెట్టుబడి సహాయం అన్నారు, దాని ముచ్చట ఏంటంటారు? ఇంకా
అది ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు. అంతా గవర్నమెంట్ చేతుల్లో ఉంది.
ఇంకా రైతు భరోసా కేంద్రాల పరిస్థితి ఏంటి, పట్టించుకుంటున్నారా రైతుల్ని?
అసలు లేదండి. ఇంకా
లేదండి, మందు కట్టలైతే రైతు భరోసా ఎందుకు పోతాం?
రైతు భరోసాకి పోవటమే జనం.
ఇప్పుడు మందు కట్టలు అనుకో, పోయే మందు కట్టలు రెండు రాపించుకుంటాం.
అది ఇంక ఆడికేం పని మాకు?
అవి లేని పోయి ఆ టైం మనకేం పని, మాకేం పని అడిగింది?
ఇప్పుడు ఇంతకుముందు
తీసుకో 100 200 పెట్టి కాదు, కట్టేసాక రెండు కట్టలేసాడు, కట్టేసి మానుకుంటాం.
కట్టేసుకొని మానుకుంటారు. అదే అదే
ఇట్లా కొనసాగుతుంది అంటారు.
అదే అదే
ఇంకా మరి ఇంతకుముందు వాలంటీర్ సిస్టమ్ ఉండేది మనకి పథకాల గురించి ఏమైనా చెప్పడానికి, మరి ఇప్పుడు ఏదైనా పథకం వస్తే మనకి ఎవరు చెప్తున్నారంటారు?
ఎవరు చెప్పేది లేదు, వాలంటీర్ లేరు కదా.
ఎవరు లేరు,
వాలంటీర్ పెడితే బాగానే ఉంటుంది.
వాళ్ళంటే పెట్టేవాళ్ళు.
మరి వాలంటీర్కి 10,000 ఇస్తాం మేము వచ్చిన తర్వాత అని చెప్పారు, అసలు వాలంటీర్లు మోసం చేశారంటారు మరి chandrababu naidu గారు?
చేసిండు.
చేయబట్టే మరి తీసేసింది.
వాళ్ళు ఏదో ఉద్యోగాలు లేక 5,000 6,000 చేసుకొని కాస్త చేసుకొని పొలం పని చేసుకుంటున్నారు. అది కూడా లేదుగా, 5,000 కూడా లేవుగా. ఇప్పుడు 5,000 చేస్తున్నారు నెలకు పోయి, ఆ పని అయిపోయి అమ్మటి పొలం పని చేసుకుంటున్నారు. కట్టుకుంటే వాళ్ళు బతుకు 5,000 చాలవుగా. అసలు నేను 5,000 10,000 ఇస్తానన్నాడు,
అది కూడా ఏం లేదంటారు.
తీసేయటం.
గడ్డి మందా?